నాగర్ కర్నూలు మండలంలోని గగ్గల్లపల్లి గ్రామ పరిధిలో గల జిల్లా రవాణా శాఖ అధికారి కార్యాలయాన్ని జిల్లా కలెక్టర్ బాధావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయన అధికారులు, ఉద్యోగుల హాజరు, వారి పనితీరు, కార్యాలయ నిర్వహణ విధానాలను క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం ఆన్లైన్లో అందిస్తున్న సేవలపై సమగ్రంగా ఆరా తీస్తూ స్లాట్ బుకింగ్, వాహనాల రిజిస్ట్రేషన్, డ్రైవింగ్ లైసెన్సులు జారీ మరియు పునరుద్ధరణ, వాహనాల ఓనర్షిప్ బదిలీ, రోడ్డు ట్యాక్స్ చెల్లింపు, కమర్షియల్ వాహనాల అనుమతుల మంజూరు వంటి అంశాలను ఆయన పరిశీలించారు. ఆన్లైన్ ఫీజుల చెల్లింపు ప్రక్రియ, ఫిట్నెస్, వాహనాల తనిఖీలు ఎలా నిర్వహిస్తున్నారో కూడా కలెక్టర్ అధికారుల నుంచి అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ అధికారి చిన్నబాలు నాయక్ మాట్లాడుతూ వాహనాలకు సంబంధించిన అన్ని కార్యకలాపాలు, వాహనాల ఫిట్నెస్ తనిఖీలు, అవసరమైన భద్రత, అవసరమైన పత్రాల పరిశీలన, రోజువారీ వాహన అనుమతులు మంజూరు వంటి పనులు కూడా నియమాల ప్రకారం నిరంతరం కొనసాగుతున్నట్లు డిటిఓ చిన్నబాబు నాయక్ ఈ సందర్భంగా కలెక్టర్కు తెలిపారు. డ్రైవింగ్ లైసెన్సుల జారీ, వాహనాల ఫిట్నెస్ మంజూరు, రోడ్డు సురక్షా ప్రమాణాల ప్రకారం వాహనాల తనిఖీలు వంటి రవాణా శాఖకు సంబంధించిన అన్ని సేవలను పూర్తి నిబంధనలను పాటిస్తూ చట్టపరమైన చర్యలను అనుసరిస్తూ కార్యాలయానికి వచ్చే ప్రజలకు పారదర్శకంగా ఎటువంటి ఆలస్యం లేకుండా బాధ్యతతో సేవలు అందించాలని అధికారులకు జిల్లా కలెక్టర్ సూచించారు. ఈ తనిఖీల్లో కలెక్టర్ వెంట జిల్లా రవాణా శాఖ అధికారి చిన్నబాలు నాయక్, ఆర్డీఓ ఇన్స్పెక్టర్లు మహేష్, అనూప్ రెడ్డి, రాజశేఖర్, మనోజ్ కుమార్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ముందు వెనకాల నంబర్ ప్లేట్ కరెక్ట్గా ఉందా లేదా, సైడ్ నెంబర్ ప్లేట్స్ ఉన్నాయా లేవా, నెక్స్ట్ నైట్ టైం పోయేటప్పుడు మనకు రేడియం రిఫ్లెక్టర్స్ అవడానికి ముందు వెనకాల రేడియం స్టిక్కర్ ఉందా లేదా అవి చెక్ చేసుకుంటాం. సైడ్ ఇండికేటర్స్, రేడియం
ఏమన్నా అట్లాంటిది ఏమన్నా ఉందా ప్రొఫార్మా లాగా? ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడానికి ఏమేమి చూడాలి అని?
ఇంకా అట్లా అంటూ ఏం లేదు సార్. మనమే బండి కండిషన్లో ఉంది అని మనం సాటిస్ఫై అయితే.
వెహికల్స్కి ప్రో తెలంగాణ ఇస్తారు సార్. జనరల్గా మన ఇక్కడ నార్త్ రిజిస్టర్ అయిన వెహికల్స్ ఎక్కువ శాతం, అంటే ఇక్కడ కమర్షియల్గా అంతా ఉండదు కదా సార్.
That is fine, but మొత్తము ఈ ఫోర్ ఎయిటీ వెహికల్స్ ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన వెహికల్స్ కదా?
Hyderabad వేరే ఏరియాలో ఇక్కడ ఏదైనా పర్సన్ ఎన్ఫోర్స్మెంట్.
ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ లో మేము చెకింగ్ లో ఉన్నప్పుడు సార్, వెహికల్ దొరికిందండి, ఏమేమి డాక్యుమెంట్స్ వ్యాలిడ్ ఉన్నాయి అనేది మొత్తం డేటా వస్తుంది
మనం ఖాళీ ఉన్న వెహికల్ని
That is fine anyway. మీరు అన్నీ చూస్తారు, లైసెన్స్ ఉందా, అది ఉందా, ఇది లేదా, అవన్నీ చూసుకుంటారు, ఓకే.
సార్.
బట్.